యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలోకాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షులు ఆదెం సంజీవరెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గెలిపించుకున్నారు. ఇప్పుడు ఏముంది తదుపరి కార్యం అంటే, ఏదైతే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనను తరిమి కొట్టడానికి మీరందరూ ఆ రోజు కష్టపడి ఏదైతే బూతులలో పనిచేసి అనిల్ అన్నను గెలిపించిండ్రో, అదే విధంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను కూడా మీరు మీ భుజాల మీద తీసుకొని మీరు గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, ఒక ఎంపీని గెలిపించుకుంటే రేపు జరగబోయే, వచ్చే నెలలో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన పరిపాలనలో ఏదైతే చేయాలనుకున్నామో చేయగలుగుతాం. ఢిల్లీలో 2014 తర్వాత విభజన హామీల ప్రకారం ఇప్పటిదాకా మనకు గలం విప్పకుండా మన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తెచ్చుకోవాల్సిన నిధులు తెచ్చుకోలేదు. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితులు ఉందో మీ అందరూ
చూస్తున్నా కార్యకర్తల్లో మీ లోపల ఉత్సాహం చూస్తుంటే మరి ఆ పోటీ మా మునుగోడులకు మీకే ఉన్నట్టుంది భువనగిరి. నేను చెప్తున్నా, మీకు మునుగోడు అసెంబ్లీ ఎమ్మెల్యేగా నాకు కుమార్ అనిల్ రెడ్డికి పోటీ పడుతున్నాం. మీ ఇద్దరు మీరు ఏం చేస్తారో మీరు ఆలోచించాలి. మన పోటీ పుస్తకాల చేతుడు కాదు, క్యామరేషన్తో కాదు, నాకు అనిల్ రెడ్డికే పోటీ ఎలక్షన్. భువనగిరి కాంగ్రెస్ కు మునుగోడు కాంగ్రెస్ కు పోటీ. మరి మీరు చెప్తారో ఏం మెజార్టీ ఇస్తారో ఇప్పుడు చూస్తా నేను. 1,00,000 మెజార్టీతో గెలిపించాలి. మొత్తం లక్ష కాదు, మొత్తం లక్ష కాదు. భువనగిరి నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థికి ఇక్కడ ఒక్క దగ్గర 1,00,000 ఓట్ల మెజార్టీ తీసుకురావాలి. మా మునుగోడు వాళ్ళకు అదే పెడుతున్నా, ఛాలెంజ్ పెడుతున్నా, మీరు చెప్తున్నా. మీకైతే ఈజీ. ఇంకా పైన శేఖర్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, కనబడుతుందా? మధ్యలో లేడు.
మధ్యలో కాంగ్రెస్లోకి వస్తే టికెట్ ఇస్తే కాంగ్రెస్లోకి వస్తానండి. పోయి పోయి చామల కిరణ్ గారికి ఎసరు పెడతామని చూసిండు, టికెట్ ఇవ్వమని చెప్పిండు. వస్తే పార్టీలోకి వస్తే తీసుకుంటాం కానీ ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం కానీ టికెట్ మాత్రం ఇయ్యం. ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్న సోదరుడు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ నుంచి 20 ఏళ్ళ కష్టపడుతున్న సోదరుడికి వచ్చింది టికెట్. అందరూ అనుకున్నారు పేపర్లలో చూసి కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి భార్య టికెట్ పట్టుబడుతుందని చెప్పి తప్పది. మేము టికెట్ కూడా అప్లై చేయలే, చేసినావా? కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి లక్ష్మికి టికెట్ కూడా అప్లై చేయలేదు. గతంలో నేను మా సోదరుడు వెంకటరెడ్డి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని భువనగిరి పార్లమెంట్ ప్రజలలో చర్చ వచ్చింది, కోమటిరెడ్డి కుటుంబం అయితే బాగుంటుందని చెప్పి అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చర్చించింది. మొదటి నుంచి కూడా సోదరుడే లైన్లో ఉన్నాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. చాలా మంది నా దగ్గర టికెట్ దగ్గరకు వచ్చిండ్రు, అడిగిండ్రు, మీరైతే బాగుంటుంది, మీరు వస్తున్నా మీ విషయాలు వస్తుంటే నేను లేవని చెప్పాను పోటీలో. కానీ చర్చ జరిగింది, పేపర్లలో వచ్చింది వాస్తవం, ప్రజలు కోరుకున్న మాట వాస్తవం, సర్వే చేసుకొచ్చింది మాత్రం. కానీ నేను మాత్రం ఏం చెప్తానంటే నాకు 20 ఏళ్ళ నుంచి పరిచయం, 2009లో నేను ఎంపీగా వచ్చినప్పుడు ఆనాడే యూత్ కాంగ్రెస్ కోటాలో టికెట్ అడిగింది చామల కిరణ్ కుమార్ రెడ్డి. అప్పటి నుంచి కష్టపడుతుండు. ఈరోజు అధిష్టానం ఏ బాబు.
ఈరోజు భువనగిరిలో మీటింగు చాలా కోలాహలంగా జరిగింది. అయితే ఈ కోలాహలం ఏంటంటే కొందరికి ఇంకా వేరే జర ఏంది ఇంత గొడవ గొడవ అవుతుంది అనుకుంటారు. భువనగిరిలో ఇట్లా ఆవేశంగా ఉంటారు మా కాంగ్రెస్ కార్యకర్తలు. ఇట్లా ఈ ఆవేశం కొందరికి వేరే తీరు అనిపిస్తుండొచ్చు, కానీ మా కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉత్సాహం ఉంటుంది. మరి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రియతమ నాయకులను చూస్తే వేదిక ఎక్కుతారు, మనం కలుసుకోవాలనే ఒక ఆవేశంతో వేదిక ఎక్కుతారు. ఇట్లా మరి కాంగ్రెస్ అంటేనే ఇట్లా ఉంటుంది, ప్రజాస్వామ్యం ఇట్లా ఉంటుంది, అందరూ కూడా కలిసి పనిచేస్తారు. అట్లాంటి ఉత్సాహం స్ఫూర్తి ఉంది కాబట్టినే కాంగ్రెస్ ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ముందుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో చాలా సంతోషం మిత్రులారా, భువనగిరిలో బహుశా నేను గెలిచినాక ఇది మొదటి మీటింగ్ అనుకుంటా. మధ్య మధ్య ప్రజాపాలన కలిసి ఉండొచ్చు, మధ్య మధ్యన వేరే ఇనాగ్రేషన్లలో కలిసి ఉండొచ్చు, చిన్న చిన్న కార్యక్రమాలలో కలిసి ఉండొచ్చు, కానీ ఇది మొదటి మీటింగు. ఈ మొదటి మీటింగ్కు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ, కాంగ్రెస్ అభిమానులకు, అన్ని విభాగాలకు అందరికీ, అన్ని సెల్స్ కు కూడా భువనగిరి చరిత్ర తిరగరాసి, 40 ఏళ్ల చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ ను గెలిపించిన మీ అందరికీ కూడా
శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మిత్రులారా. ఇది చాలా గొప్ప విషయం. 40 ఏళ్ళు పార్టీని కాపాడుకున్నారు, 40 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారంటే ఇది మీ యొక్క పట్టుదల. నేను అనుకుంటా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ మీటింగ్లు ఇవన్నీ జరుగుతుంటే చూస్తుండేది, సరే మీటింగ్లు అవుతున్నాయి ఇవన్నీ జరుగుతుంటాయిలే అని చెప్పి. మొన్న ఎలక్షన్ల ముందు సర్వే చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న యూత్ అంతా కూడా కాంగ్రెస్ పట్ల ఉన్నారు. అరే కాంగ్రెస్ పట్లనే ఎందుకుంటారయ్యా యూత్, యువకులంతా ఎందుకున్నారు కాంగ్రెస్ అంటే? మరి కాలేజ్ నుంచి మొదలైన ఎన్ఎస్యుఐ, ఆ తర్వాత యూత్ కాంగ్రెస్, గ్రామాలలో వార్డులలో ఎక్కడికక్కడ మరి తిరంగా జెండా పట్టుకొని కాంగ్రెస్ జెండా రెపరెపలాడించిన ఈ ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ వల్లనే, యూత్ వల్లనే మరి ఈరోజు యువకులు ఉన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న గారికి, జిల్లా మహిళా ప్రెసిడెంట్ నీల పద్మ గారికి, అలాగే మా సోదరులు పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ జడ్పీ చైర్మన్ శ్రీయుతులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, మా అన్న తంగెలపల్లి రవికుమార్ గారికి, చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర గారికి, మాజీ చైర్మన్ బర్రె జహాంగీర్ గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లకు, జడ్పీటీసీలకు, నా ఎదురున్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, ముఖ్యంగా పత్రికా సోదరులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఓకే, అట్లాగే మరి 5 నెలల క్రితం జరిగినటువంటి ఎలక్షన్లో సమిష్టిగా కష్టపడ్డాం. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మహిళా కార్యకర్త, యూత్ కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఇంటికి ప్రతి గడపకు దొరికి బంపర్ మెజార్టీ తోటి అనిల్ అన్నని గెలిపించినటువంటి గొప్ప నియోజకవర్గం ప్రజలది. అదేవిధంగా మరి పార్లమెంటు సెగ్మెంట్లో ముఖ్యంగా పెద్ద ముద్ర ఉందంటే అది మా కోమటిరెడ్డి బ్రదర్స్ మాత్రమే ఉంది. ఆ చరిష్మాతోటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మొన్నటి వరకు 6 సంక్షేమ పథకాలలో 5 సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. సోదరులారా, రైతుల కోసం నిన్నటి వరకు ఒకంత అనుమానం ఉండే, ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తానా, చేయకపోయేసరికి కొంతమంది రైతులు, రైతు కూలీలు కూడా కొంత స్తబ్దతగా ఉన్నటువంటి వాస్తవం ఆ మాట. నిన్న పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్లో ఆ సభలో చెప్పినటువంటి విషయాలు ఆగస్టు 15 తర్వాత ఏకకాలంలో 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా మనం ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, ప్రతి ఒక్కరు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి అన్నని కిరణ్ కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం.